తరగతి గది బోధన అభ్యాసంలో ప్రధాన అంశం అసైన్మెంట్ అని జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికెట్ మొదటి సంవత్సరం కోర్సు శిక్షణ కార్యక్రమాల్లో course director M E O V Jayanthi Babu తెలిపారు. చివరి రోజున మంగళవారం విద్యార్థుల అభ్యసన అంచనాలను తెలుసుకునే అసైన్మెంట్ కు సంబంధించి అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు.
స్థానిక మారిస్పేటలోని నల్లమత్తు చెంచురామనాయుడు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న అంగన్వాడీ కార్యకర్తల శిక్షణ కార్యక్రమంలో ఎంఈఓ మాట్లాడుతూ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల అభ్యసన అంచనాను క్రమ పద్ధతిలో అనుసరిస్తూ పిల్లలకు ఏమి తెలుసు, వారు ఏమి చేయగలరు అనేది తెలుసుకోవటం తప్పనిసరిని అన్నారు. అంచనాలు పిల్లల అభ్యసన స్థాయిని తెలిపి బోధనకు ఆశించిన ఫలితాలకు మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించడానికి దోహదపడుతుందని అన్నారు. పిల్లల ఆరోగ్యం, పోషకాహారం, పరిశుభ్రత దృష్టిలో పెట్టుకుని బాలల సంక్షేమం, అభివృద్ధి, అభ్యసన ఉండాలని ఈ సందర్భంగా శిక్షణ తీసుకున్న అంగన్వాడీ కార్యకర్తలకు సూచించారు. ప్రాథమిక సంవత్సరంలో పిల్లలు సమగ్ర అభివృద్ధికి పునాది స్థాయి నుండే ఉపయోగపడే విధంగా బోధన ఉండాలని సూచించారు. అంగన్వాడీ కార్యకర్త అంగన్వాడీ సెంటర్లో ఏ విధానాలు అనుసరించి పిల్లలకు బోధించాలి అనే అంశాల పట్ల ఈ శిక్షణ కార్యక్రమంలో పూర్తి అవగాహన కల్పించడం జరిగిందని సిడిపిఓ డాక్టర్ ఎం సునీత తెలియజేశారు. శిక్షణ తీసుకున్న అంగన్వాడీ కార్యకర్తలు గ్రూప్ వారీగా ట్రైనింగ్ తమకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఫీడ్బ్యాక్ ద్వారా తెలియజేశారు. రెండు స్పెల్స్లో ఆరు రోజుల శిక్షణ తీసుకున్న అంగన్వాడీ కార్యకర్తలకు చివరి రోజు పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష మరియు మహిళా శిశు సంక్షేమం సంయుక్త ఆధ్వర్యంలో పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ప్రదానం చేశారు. డిఆర్పీలుగా కె సౌజన్య, శ్రీ రామరాజు వ్యవహరించగా సిఆర్ఎంటీలు సిహెచ్ శ్రీదేవి, ఏ దీపాంజలి మరియు అంగన్వాడీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జ్ఞానజ్యోతి శిక్షణా కార్యక్రమం చివరి రోజు, ఆరో రోజు. ఈ శిక్షణా కార్యక్రమంలో కార్యకర్తలందరికీ వీళ్ళు గత ఐదు రోజులుగా ఏమి నేర్చుకున్నారనే దాని మీద పునశ్చరణ చేయడం, అదేవిధంగా ఆరో రోజు పోస్ట్ టెస్ట్ నిర్వహించాం. ఈ శిక్షణా కార్యక్రమంలో నేర్చుకున్నటువంటి అంశాలన్నింటినీ సమర్థవంతంగా వీళ్ళు తమ యొక్క పాఠశాలలో అమలు చేయవలసిందిగా తెలియజేయడం అయింది. Thank you.
Salt programme Gnanajyothi నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమము అంగన్వాడీ కార్యకర్తలకు. దీనిలో భాగంగా ఈరోజు రిమోట్ లెర్నింగ్ మెసేజెస్ అనేవి తల్లులకు ఎట్లా పంపించాలి, వాటి వల్ల ఉపయోగం ఏమిటి, అదేవిధంగా అసెస్మెంట్ అనేది ఎలా చేస్తాము, వీటి గురించి వివర వివరించడం జరిగింది. హబ్ అంగన్వాడీ కేంద్రాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, వాటిని ఎలా డెవలప్ చేసుకోవాలి, ప్రతి అంగన్వాడీ కేంద్రంని కూడాను హబ్ అంగన్వాడీగా ఎలాగ డెవలప్ చేసుకోవాలని చెప్పి వివరించాము. ఈ ఆరు రోజుల కోర్సు కూడాను ఈ రోజుతో పూర్తయింది.